ఎవ్వళ్ళు ఎట్లున్నా ఎవ్వళ్ళేం చేసినా నడుస్తుందేమో గాని పెద్ద సార్ కొడుకు మాత్రం పెద్ద సార్ లెక్కనే ఉండాలి. అందరి లెక్క ఉంటా అందరి లెక్కనే చేస్తా అంటే అస్సలు నడవది. ఏదో ఓ కొత్తదనం చూపియాలి. ఏపీ మంత్రి లోకేష్ సార్ ఇప్పుడు అదే పని చేస్తుండు. సార్ ఏం చేసినా పబ్లిక్ మనసు గెలుచుకుంటుండు. కష్టం ఉన్నది అని ఎవ్వరు చెప్పినా, సాయం కావాలని ఎవ్వరు అడిగినా అందరికంటే రువ్వడిగా సారే వాళ్ళని అరుచుకుంటుండు. ఆపతి నుంచి తప్పిస్తున్నాడు. ఇక చూడుర్రి.
నా పేరు సరళ వీరేంద్ర కుమార్ అండి. నేను ఒక ఏజెంట్ ఖతర్ అని చెప్పి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చేసారండి ఎడారిలోకి. నేను ఈ నెల 10వ తారీఖున వచ్చానండి ఖతరు. అక్కడి నుంచి 11వ తారీఖున సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చేసారండి. ఆ సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయారండి ఎడారిలోని. నాకు 11వ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగోలేదండి. రక్తంతో వాంతులు అయిపోతుంది, ముక్కులు అంటే రక్తం వచ్చేస్తుందండి. ఇప్పుడు వరకు బాత్రూమ్కి వెళ్ళలేదండి నేను, బాత్రూమ్ రావట్లేదండి. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటానండి.
మొన్న ఎడారి దేశంలో ఎర్రటి ఎండల గొర్రెలు మేకలు గాయిస్తుండ్రు, ఎట్లనన్నా చేసి ఇంటికి తీసుకుపోన్రి అని ఇంటర్నెట్ లో వీడియో పెట్టిండు గీ వీరేంద్ర అనే అన్న. అది చూసిన వెంటనే మంత్రి లోకేష్ సారు ఎమ్మటే కువైట్ లో ఉన్న తెలుగుదేశం పార్టీ లీడర్లకు మతలబు చేసిండట. ఇక వాళ్ళు వీరేంద్రను కాపాడిండ్రు. రేపో మాపో ఇంటికి తోలుకొచ్చే యుగురం చేస్తున్నారట. అందుకే గిట్ల లోకేష్ సారు రుణం గీ జన్మల తీర్చుకోలేనన్నట్టు మాట్లాడిండు. అది వరకు కూడా శివ అనే ఓ అన్న గిట్లనే ఇంటర్నెట్ లో వీడియో పెడితే ఆయనను కూడా ఎమ్మటే కువైట్ కేంచి ఇంటికి చేర్చిండు లోకేష్ సారు. ఎవరికేం ఆపతొచ్చినా నేనున్నా అన్నట్టు ముంగటికైతున్నాడు మంత్రి. కష్టమున్నదని ఎవళ్ళొచ్చినా కాదనకుండా ఆపది సాపది అరుచుకుంటున్నాడు. ఇదొకటే కాదు, ఎలక్షన్లోడిసి కూటమి సర్కారు అధికారంలోకి వచ్చినాక సొంత నియోజకవర్గం మంగళగిరిలో అందరికంటే ముందుగాల ప్రజా దర్బార్ సురువు చేసి పబ్లిక్ ను ఇంటికి పులుసుకొని సమస్యలు పరిష్కారం చేసిండు లోకేష్ సారు. తర్వాతనే తతిమ లీడర్లు ప్రజా దర్బారు పెట్టిండ్రు. ఇక ఇటు మండలి అసెంబ్లీ మీటింగులలో కూడా లోకేష్ సారు ముచ్చట్లు మస్తు జోరుగా నడుస్తున్నాయి. తాపకోసారి ఎగస్ పార్టీ వాళ్ళు ఎర్ర బుక్కు ఎర్ర బుక్కు అని మాట్లాడుతున్నారు కదా, అసలు ఎర్ర బుక్కు ఇంకా తెరవనే లేదు, అప్పుడే గంతగానం పరిశాన్ అవుతున్నారు అన్నట్టు మాట్లాడిండట సారు. ఏం చేసినా చట్ట ప్రకారం నడుచుకుంటాం అన్నాడట. గిట్లా పబ్లిక్ కష్టాలు అరుచుకోవాలనన్నా ఎగస్ పార్టీ వాళ్ళకు సురుకులు పెట్టాలనన్నా ఓ రేవు బోంటి రాజకీయం చేస్తాడు సారు. అందుకే లోకేష్ సారు లోకేష్ సారే అనుకుంటారట ఇప్పుడు అందరూ. సారు పనితీరును గట్టిగానే మెచ్చుకుంటారట.